ఈ ఫోటో చూసిన తర్వాత సరదాగా ఒక చిన్న వీడియో చేయాలి అనిపించింది. చిన్నప్పుడు పటాకులు ఒక్కొక్కరు ఒక్కోలాగా కాలుస్తాము. ఇప్పుడు ఉదాహరణకి నేను చిన్నప్పుడు అనుకోండి అగరబత్తితో వెలిగించేవాడిని, ఎందుకంటే నాకు కూడా పటాకులు అంటే భయమే. లేదంటే ఒక పేపర్ దాని మీద పెట్టి పేపర్ అంటించి వచ్చేసేవాడిని. అంటే ఆ పేపర్ అంతా కాలిన తర్వాత అది టపాకు వెలిగి అది పేలుతుంది. దాదాపుగా పెద్ద పెద్ద పటాకులు, లక్ష్మీ పటాకులు, ఆటం బాంబులు, వీటన్నిటికీ అదే పనే చేసేవాడిని. కాకపోతే ఇక్కడ వీడెవడో సిగరెట్ లవర్ అనుకుంటా. ఈ సిగరెట్ ప్రేమికుడు ఎంత వెరైటీగా టపాసులు అంటించాడో చూడండి. ఒక సిగరెట్ మధ్యలో పటాకుకు ఉండేటువంటి ఒత్తిని ఇలా తీసి దానిని మధ్యలో పెట్టి సిగరెట్ వెలిగించాడు. దాదాపు నాకు తెలిసి ఒక రెండు మూడు కిలోమీటర్లు కూడా పారిపోవచ్చునేమో మనం ఆ పటాకు నుంచి దూరంగా, అంత దూరం పారిపోవచ్చు. ఈ విచిత్రమైన ప్రయోగం పైన మీ అభిప్రాయం ఏమిటి?